Andhra Pradesh రాష్ట్రంలో TDP కూటమి ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధమైన Thalliki Vandanam పథకం పైన వైసీపీ నేతల నుండి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సూపర్ 6 పథకాలు కావు, సూపర్ మోసాలు అంటూ మాజీ మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబును టార్గెట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం పిల్లలను బడికి పంపించడానికి పేదరికం అడ్డు కాకూడదు అన్న సదుద్దేశంతో ప్రారంభించిన Amma Vodi పథకాన్ని ప్రస్తుత TDP సర్కార్ అపహాస్యం చేస్తుందని, తల్లిదండ్రులను మోసగిస్తుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ ప్రజలకు మేలు చేస్తే చంద్రబాబు మోసం చేస్తున్నారంటూ నిప్పులు చెరిగారు. Amma Vodi పథకాన్ని కాపీ కొట్టిన తెలుగుదేశం పార్టీ పేరు మార్చి Thalliki Vandanam పేరుతో పథకాన్ని ఇస్తామని చెప్పినా అబద్ధపు హామీలు ఇచ్చి ఇప్పుడు అమలు చేయకుండా మోసం చేస్తున్నారంటూ మండిపడ్డారు. జగన్ ఇంట్లో కేవలం ఒకరికే 15,000 ఇస్తున్నారని, తమను అధికారంలోకి తీసుకువస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు చదువుకోవడానికి డబ్బులు ఇస్తామని ఎన్నికలకు ముందు ప్రచారం చేసుకుని తీరా ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాట తప్పారన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత చంద్రబాబుకు ఉందా లేదా అంటూ ప్రశ్నించారు. అంతేకాదు, ఎన్నికల సమయంలో ప్రచారం చేసిన సందర్భంగా Amma Vodi పథకానికి సంబంధించి చంద్రబాబు, Pawan Kalyan, లోకేష్ తదితరులు చేసిన వ్యాఖ్యలను వీడియోలుగా ప్రదర్శించారు. కూటమి ప్రభుత్వం Thalliki Vandanam పథకానికి సంబంధించి జారీ చేసిన జీవో 29ని చదివితే చాలా అనుమానాలు ఉన్నాయన్నారు. ఆ జీవో ప్రకారం ప్రతి ఏడాది Thalliki Vandanam కింద 15,000 రూపాయలు అందిస్తామని ఉందని, ఎంతమంది పిల్లలను స్కూలుకు పంపించినా ఒక కుటుంబానికి వచ్చేది 15,000 మాత్రమేనని Ambati Rambabu అభిప్రాయం వ్యక్తం చేశారు. Thalliki Vandanam కాదు, తల్లికి మోసం అంటూ నిప్పులు చెరిగారు. ఈ మోసం పైన Pawan Kalyan సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్న మొనగాడు అయితే చంద్రబాబు ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కిన మోసగాడు అంటూ Ambati Rambabu నిప్పులు చెరిగారు. చంద్రబాబు రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగోలేదు అన్న పేరుతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వమే ఉంటే ఈ పాటికి తల్లుల ఖాతాలలో డబ్బులు పడేవని, ఇప్పటి వరకు చంద్రబాబు ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు వేస్తారో చెప్పడం లేదన్నారు. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూలుకు వెళ్లే వాళ్ళు ఉంటే అంతమంది పిల్లలకు ఖచ్చితంగా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున వేసి తీరాల్సిందేనని Ambati Rambabu డిమాండ్ చేశారు. వాగ్దానాలు నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెంట పడుతుందని హెచ్చరించారు. ఇప్పుడు డబ్బులు లేవు అంటున్న చంద్రబాబు హామీలు ఇచ్చే ముందు ఆ విషయం తెలియదా అంటూ నిలదీశారు. ఏపీలో మళ్లీ Ys Jagan ముఖ్యమంత్రి అయితే బాగుండేది అని ప్రజలు అనుకునే రోజులు ప్రారంభమయ్యాయని Ambati Rambabu వ్యాఖ్యలు చేశారు.